ఈరోజు మాత్రం గట్టిగా మాట్లాడి తీరుతా. చూస్తారు కదా నా video title, psycho journalism. Psycho అనే మాట ఇంత గట్టిగా ఎందుకు మాట్లాడని మీకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదేదో సినిమా టాపిక్, సినిమా వాళ్ళ టాపిక్ గురించి మీరు ఎంత తీవ్రంగా ఎంత కోపంగా మాట్లాడుతానని చెప్పి మీరు అనొచ్చు. First of all psycho journalism అని ఎందుకు పెట్టాను, సైకో అనే పదం ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సైకో అనే పదం ఎందుకు మాట్లాడంటే, ఈ రోజులో జనాలు ఎలా ఉన్నారంటే, ఒకడు తనంత తాను ఎదుగుతున్నాడంటే వాడిని ఏదో తనాలి. ఏంది వాడేదో కష్టపడో పైకో ఒక మెట్టు ఒక మెట్టు లేదో బాగా కష్టపడో ఏదో తనకున్న స్కిల్స్తోనో ఏదో పాపులర్ అవుతున్నాడు, డెవలప్ అవుతున్నాడు. సో వాడిని మాత లేదా వాడిని ఏదో అని వాడిని కించపరచాలి, వాడిని తక్కువ చేయాలి. అప్పుడు వీడికి సంతోషం, తక్కువ చేసి మాట్లాడితే వీడికి సంతోషం. వీడు చేయడు ఆ పని, వీడు కష్టపడరు, వీడు చేయడు, వాడు చేస్తుంటే వీడు భరించడు. ఏం చేస్తారు, ఏదో తనాలి ఏదో ఒక. ఇప్పుడు నాకు తెలిసి పూర్వకాలంలో యుద్ధాల్లో ఆయుధాలు వాడేవారు. ఇప్పుడు ప్రతి మనిషి మాత అనే ఒక ఆయుధం వాడి ఒక సైకోలాగా బిహేవ్ చేసి, సైకో అనే పదం ఎందుకు మాట్లాడుతున్నా అంటే, వాడు ఎదుగుతున్నాడంటే వీడు ఏదో ఒక మాట అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, వాడు బిజినెస్ పెట్టి బాగా డెవలప్ అయ్యాడని ఒక అన్న అనుకో, వాడు వంద అది మనం పెట్టి మనం కూడా సంపాదిస్తాం, అదే వాడు పెద్ద బిజినెస్ అంటాడు. అదేంటి, వాడు చేసి నువ్వు ఎంకరేజ్ చెయ్యి, నువ్వెందుకు సైకోలో బిహేవ్ చేస్తున్నావు? ఈ సోదంతా ఇంత జనరల్ టాపిక్ ఎందుకు మాట్లాడుతున్నా అంటే, నో టాపిక్లో వద్దాం. Telusu Kada డ్రాగన్, Telusu Kada Dude, Telusu Kada Dude. రీసెంట్గా మనకు రేపు అంటే ఈరోజు కొత్త సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. ఒకటేమో Telusu Kada, ఇది మన జొన్నలగడ్డ హీరో. ఇంకోటి మన జొన్నలగడ్డ సిద్ధు, అది డీజే టిల్లు, దానికి Telusu Kada మూవీ రిలీజ్ అవుతుంది, అతను హీరో. రెండో సినిమా అంతకుముందు డ్రాగన్ ఒక సినిమా వచ్చింది, సన్నగా ఉంటాడు తమిళ, ఇప్పుడు మంచి మంచి అంత డ్రాగన్, అంతకుముందు లవ్ టుడే ఈ సినిమాలు చేశారు. అతను ప్రదీప్ రానువన్న ఏదో ఉంది అతని హీరో పేరు. అతని సినిమా కూడా మైత్రి మేకర్స్ వాళ్ళు తీస్తారు. ఆ మూవీ పేరు డ్యూడ్. సో ఈ Telusu Kada movie, Dude movie రేపు రిలీజ్ అవుతున్నాయి. అలాగే మన కిరణ్ అబ్బవరం ఉన్నారు, అతని సినిమా ఏదో కే ర్యాంప్ అనేది కూడా రిలీజ్ అవుతుంది. ఎందుకు ఈ సినిమాల గురించి మాట్లాడుతున్నారు, ఈ ముందేదో టాపిక్ మాట్లాడి మళ్ళీ ఇప్పుడు ఈ సినిమా టాపిక్ గురించి ఎందుకు మాట్లాడుతున్నారు అంటే చెప్తాను. అసలు విషయానికి ఇప్పుడు వస్తా.
ఇప్పుడు సినిమా వాళ్ళు వాళ్ళ సినిమా ప్రమోషన్లో భాగంగా ప్రెస్ మీట్లు పెడతారు, ప్రీ రిలీజ్ ఫంక్షన్లు పెడతారు. ఎందుకు పెడతారంటే వాళ్ళ పబ్లిసిటీ కోసం కాదు, వాళ్ళ సినిమాని పబ్లిసిటీ చేసుకోవాలి, బిజినెస్ దానికోసం ప్రెస్ మీట్లు పెడతారు. ప్రెస్ మీట్లో మీరు అడిగే క్వశ్చన్స్ ఏంటండి? ఇప్పుడు కొంతమంది పెట్టి ఆ సినిమా వాళ్ళు మన దగ్గర డబ్బులు తీసుకొని బాగా వాళ్ళు సంపాదిస్తున్నారు, బాగా ఇదవుతున్నాడు. చూడు మాకు సినిమా ఎవరు చూడమన్నాడు? నేను నచ్చితే చూడు, నచ్చకపోతే చూడరు, చూడ మాకు. కానీ నువ్వు ఇక్కడ కష్టం సినిమా హీరో అవ్వవు, అవ్వవా? అవ్వకపోవచ్చు, ఓకే. వాళ్ళు సినిమా తీశారు, వాళ్ళ సినిమాని ప్రమోట్ చేసుకుంటానికి ప్రెస్ మీట్లు పెడితే మీరు అడిగే క్వశ్చన్లు ఏంటంటే ఆ జర్నలిస్టులు సైకోలా బిహేవ్ చేస్తారు. ఆ మెయిన్ లేడీ జర్నలిస్ట్ అందుకే ఒక సైకోలాగా ఎందుకు బిహేవ్ చేస్తున్నా అంటే వాళ్ళు అడిగే క్వశ్చన్స్ సైకోలాగా మారు, అందుకే సైకో జర్నలిజం అని పేరు పెట్టారు. అసలు ఏం జరిగిందో ఇప్పుడు విషయంలోకి వద్దాం. ఇప్పుడు మన జొన్నలగడ్డ Siddhu మూవీ వస్తుంది కదా, ఏది Telusu Kada అనే మూవీ. ఆ మూవీకి director lady director. Okay okay ఆ సినిమా ట్రైలర్ ఏదో కొద్దిగా కాంట్రవర్సీగా ఉంది. వాళ్ళు చెప్తే మాత్రం సినిమా అలాగే ట్రైలర్ అలాగే ఉన్నా సరే సినిమా బాగుంది, ఫ్యామిలీ మూవీ వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు. ఓకే, ఆ సినిమాలో ఇద్దరు హీరోయిన్స్ ఉన్నారు. రాశి కన్నా ఇంకో అమ్మాయి మన హిట్ 3 అనే మూవీ, అదే KGF movie heroine, వాళ్ళిద్దరు హీరోయిన్స్. ఆ సినిమా మొత్తం ఆ ఇద్దరు హీరోయిన్స్ మధ్యకి హీరోకి మధ్య సంబంధించి ఏదో ట్రైలర్ కట్టి రిలీజ్ చేశారు. కొంచెం కొంచెం బోల్డ్గా ఉంది, బాగానే ఉంది, అంతా బాగానే ఉంది, రిలీజ్ చేశారు. మామూలుగా ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు ఈ సినిమా ఎందుకు ఒప్పుకున్నారు, లేకపోతే ఎలా అనిపించింది, స్టోరీ ఎలా ఉండిద్ది, సినిమా సక్సెస్ అయిద్దా, మీ సినిమా ఎందుకు చూడాలి, ఈ క్వశ్చన్స్ వరకు ఓకే. కానీ ఒక లేడీ జర్నలిస్టు, ఒక లేడీ డైరెక్టర్ తీసిన సినిమా గురించి ఏమని చెప్పినాం, హీరోని మన సిద్ధుని ఏమైందంటే, మీకు ఎందుకు ప్రతి సినిమాలో ఇద్దరు హీరోయిన్లు పెడుతున్నారు, మీరు ఉమనైజరా, మీరు ఏమైనా ఉమనైజరా? ఉమనైజర్ అంటే తెలుసా? ఇంగ్లీష్లో క్లాస్గా ఉంది కానీ ఉమనైజర్ అని తెలుసా? మీకు ఆడవాళ్ళ పిచ్చుందా, ఆడవాళ్ళ పిచ్చుందా అని అడుగుతుంది డైరెక్ట్గా. నీకు ఇది ఆడవాళ్ళ పిచ్చోరా అంటే మీకు ఎలా ఉండిద్ది అలా అడిగింది ఉమనైజర్. ఇంకా ఆ ప్రెస్ మీట్లో హీరో సింపుల్గా తీసుకొని అవాయిడ్ చేశారు. కానీ చాలా పెద్ద ఒక సైకులర్ క్వశ్చన్, మీరు ఉమనైజరా, మీకు ఆడవాళ్ళ పిచ్చి ఉందన్నట్టు అడిగింది. అదేం క్వశ్చన్ అండి? సినిమాలో ఇద్దరు హీరోయిన్స్, ఆ హీరోయిన్స్ ఇద్దరు హీరోయిన్స్ ఎప్పటి నుంచో ఉంటున్నారు. ఇప్పుడు చాలామందికి ఇద్దరు గర్ల్ ఫ్రెండ్స్ ఉంటారు, ఇద్దరు వైఫ్స్ ఉంటారు. ఒక జనరల్ సినిమాలో ఇద్దరు హీరోలు పెడితే ఆ హీరో మీకు హ్యూమనైజర్ అయితే అతను పర్సనల్గా అతన్ని ఒక పర్సనల్గా ట్రీట్ చేస్తే అతని పర్సనాలిటీ మీద సంబంధించిన క్వశ్చన్, ఆ క్వశ్చన్ ఏంటి, మీరు ఉమనైజరా, నీకు ఆరోలు పిచ్చి ఎక్కువ అన్నట్టు అడిగింది. దీన్ని సైకోయిజం అంటారా?
దానికి పాపం సిద్ధు ఏం ఆన్సర్ చెప్పలేదు, కాదండి అలా సింపుల్గా అవాయిడ్ చేశారు. కానీ ఇది సైకోయిజం నెంబర్ 1. నెంబర్ 2, ప్రదీప్ రాఘవన్. అతను అంతకుముందు లవ్ టుడే, డ్రాగన్ మంచి ఎంటర్టైన్మెంట్ మూవీలు తీశాడు. అన్ని బ్యూటిఫుల్ మూవీస్ తీశారు, చూసారు, మూవీస్ బాగున్నాయి, బ్యూటిఫుల్ మూవీస్. ఓకే, అతను సన్నగా ఉంటాడు, చింపుల్ జుట్టు, నల్లగా ఉంటాడు, బక్కగా ఉంటాడు. అతను అయినా సరే మన సినిమాలు తీసారు. అతను క్యారెక్టర్ను బాగా యాక్ట్ చేస్తాడు, మన క్యారెక్టర్ని చూసాం. మన పక్కన కుర్రోళ్ళు అలాగే ఉంటారు, సన్నగా జిప్పు జుట్టు తీసుకొని నల్ల బక్కగా ఉంటారు, ఆ ఏజ్లో అలాగే ఉంటారు. ఆ ఏజ్ సమయం క్యారెక్టర్లు తీసారు, హీరో చేశారు. అతను మంచి మంచి సినిమాలు తీసి ఇప్పుడు తెలుగు తమిళనాడులో మంచి మంచి హిట్లు ఇచ్చి, వరుసగా మూడు మంచి హిట్లు ఇచ్చి మంచి కలెక్షన్ కూడా రాబడితే అతను ఎంకరేజ్ చేయాలి. మీరు ఇలా మంచి మంచి సినిమాలు చేస్తున్నారు, మరి మీరు మిమ్మల్ని చూసి యూత్ ఇన్స్పైర్ అవుతున్నారు, మనం కూడా హీరో అవ్వచ్చరా అని ఒక ఇన్స్పిరేషన్ మిమ్మల్ని చూసి తెచ్చుకో అని క్వశ్చన్ అడగాలి. కానీ మీరు హీరో మెటీరియల్ కదా కాదు కదా, ఎలా సినిమాలు తీస్తున్న క్వశ్చన్ ఏంటి? హీరో మెటీరియల్ ఏంటి? ఇది కూడా ఒక అదే లేడీ జనరేషన్. మీరు హీరో మెటీరియల్ కాదు కదా సినిమాలు తీసి హీరో మెటీరియల్ అంటే, హీరో మెటీరియల్ అంటే ఏంటి? 6 అడుగుల్లో పొడుగు, మంచి కండంతో హీరో మెటీరియల్ అని మీరు సినిమాలు తీస్తారా? మిగతా సినిమాలు మీరు సినీ ఇండస్ట్రీలో కానీ హాలీవుడ్, బాలీవుడ్ కానీ ఇలా మన జనరల్గా ఉండే పీపుల్లే హీరోలకు మంచి హీరోలు క్లిక్ అవుతారు. చిరంజీవి అలా వచ్చినవాడే, అమితాబ్ బచ్చన్ అలా వచ్చినవాడే. ఓకే, ప్రదీప్ రావు ఏమో రేపు మంచి హీరో వచ్చాము. ఇంకో పెద్ద మిస్టేక్, అతను పక్క స్టేట్ వ్యక్తి మన స్టేట్లో ఆ సినిమా కోసం ప్రమోషన్ కోసం వస్తే ఆ క్వశ్చన్ ఏంటండి? ఆ క్వశ్చన్ ఏంటి? అది తప్పు కదా. అయితే ఇందులో దీంతో పాటు కొత్త సినిమా రిలీజ్ అవుతుంది, ఇంకో సినిమా కూడా కే ర్యాంప్, కొత్త ర్యాంప్, అది కాదు, కే ర్యాంప్ అనే సినిమా రిలీజ్ అవుతుంది. ఆ కే ర్యాంప్ అనే సినిమా రిలీజ్ అవుతుంది. ఆ హీరో అన్నాడు, ఆ హీరో కూడా క్వశ్చన్ వేసింది. క్వశ్చన్ వేస్తాను ఏమన్నాడంటే, నన్ను అడిగితే బాగానే ఉంది, పక్క హీరో పక్క స్టేట్ హీరో వచ్చి మన అడిగితే అతన్ని అడిగే క్వశ్చన్ మీరు ఏంటని చెప్పి మంచి గట్టిగా సినిమా టైటిల్ తగ్గట్టుగా వేసుకున్నాడు. ఓకే, సో ఇలా మనుషుల్లో సైకోయిజం పెరిగిపోయి వాడేదో చేస్తే వాడిని ఎంకరేజ్ చేయటం లేదా వాడిని దాన్ని సపోర్ట్ చేయటం మానేసి ఏదో తక్కువ చేసి మాట్లాడితే దాని సైకోయిజం కాక ఇంకేమంటారు? ఈ సైకోయిజం మాత్రం, సైకో జర్నలిజం మాత్రం కరెక్ట్ కాదు. జర్నలిజం అంటే చాలా రెస్పెక్ట్గా చాలా మంచి మంచి క్వశ్చన్స్ అడగాలి. ఈ సినిమా ఎందుకు చూడాలి, ఇలాంటి క్వశ్చన్స్ అడగండి. ఈ సినిమాలో తప్పు ఉంది, ఓకే చెప్పండి. పర్సనల్ అటాక్ చేయమాకండి. పర్సనల్ అటాక్ చేస్తే ఆ పర్సన్, ఒక పర్సన్ ఇంకో పర్సన్ అటాక్ చేశారంటే ఆ పర్సన్ సైకో, అతను ఒక సైకో. ఓకే, చాలామంది ఎదుటోడిని తక్కువ చేసి మాట్లాడి నవ్వుతూ ఉంటాడు. వీళ్ళు సైకోలు, మీరు సైకోలు రా బాబు, ఏ తగ్గు వాడేదో చేశాను వాడిని ఎంకరేజ్ చేయి, బాగుంది మేము కూడా చేస్తాంలే, అదే ఉందిలే 10 మంది చేస్తున్నా, ఇదే ఉంది ఎవరైనా చేస్తారులే, అది ఎవరైనా చేస్తారు, ఏంటా మాటలు ఈ సైకో. ఇంకో వాడికి అంత సీన్ లేదు, వాడు ఎలా చేశారు ఈ మాటలు.
సైకోయిజం మాటలు ఆపండి. ఓకే, ఏదో మీరు ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా, కర్మ అనేది రిపీట్ అయ్యింది. మీకు మీరు అన్న వెంటనే ఏదో తక్కువ చేసి మాట్లాడుతూ, ఏదో ఎంకరేజ్ డిక్రేజ్ చేసి మాట్లాడుతూ, సపోర్ట్ ఇవ్వకుండా వెనకాల గోతులు తగ్గుతాయి, అవి వెంటనే మీకు తగలవు. మీరు హ్యాపీగా ఉండొచ్చు, కానీ అది తిరిగి తిరిగి మీకు మీ లైఫ్ స్పాన్లో మళ్ళీ వచ్చి ఎక్కడో తగిలిద్ది. ఆ టైంలో మీకు అర్థమైంది. సో ఎప్పుడు మనిషిని ఎంకరేజ్ చేయడం నేర్చుకొని తక్కువ చేయడం మానేసేయండి. ఓకే, ఈ సైకో జర్నలిజం మానాలి. అయితే రేపు ఈ ముగ్గురు హీరో సినిమాలు ఇది Telusu Kada, జొన్నలగడ్డ సిద్ధు, మన Dude సినిమా తమిళ హీరో ప్రదీప్ రాఘవన్ మంచి హీరో, అతను కూడా బాగా చేస్తున్నాడు. అండ్ మన కిరణ్ అబ్బవరం మూవీ, కేరామ్ మూవీస్ వస్తున్నాయి. ఈ మూడు మూవీస్కి ఆల్ the best చెప్తూ, నచ్చితే మూవీ చూడండి, నచ్చితే 10 మంది చెప్పండి, నచ్చపోతే చూసి వదిలేయండి. ఈ వీకెండ్ ఎంజాయ్ చేయండి. All the best. Telusu Kada, కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ఒక్కటి మర్చిపోకండి. Thanks.